Hi friends, welcome back to Veeran Vihari channel. So ఈరోజు అయితే మన ఫైనల్ డెస్టినేషన్ అయితే గైబు సాహెబ్ పహాడ్. బట్ ఏంటంటే మనకు వచ్చే దారిలోనే ఈ మైలవరం డ్యామ్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఈ మైలవరం డ్యామ్ని మీ అందరికీ ఒక్కసారి చూపించాలని చెప్పేసి ఇక్కడైతే ఆగాము. సో నా బ్యాక్ సైడ్ ఉండేదైతే ఇది మ్యూజియము. సో ఇది పాత మ్యూజియం అనమాట. ఇది ఇప్పుడు ప్రస్తుతానికైతే క్లోజ్ చేసేసారు అన్నట్టు పూర్తిగా. దాదాపు మూడేళ్ల నుంచి ఇది క్లోజ్లోనే ఉంది అని చెప్తున్నారు. సో ఇది అప్పటి కాలం మ్యూజియం. ఇక్కడ మొత్తం స్లాబ్ కింద పడడంతో, అంటే ఆ కట్టడం మొత్తము బాగాలేకపోవడంతో దీన్ని అయితే క్లోజ్ చేశారు. రండి ఫ్రెండ్స్, మీకైతే డ్యామ్ చూపించేసి మనం.
ఆ అద్దం ఇటు తిప్పురా కొద్దిగా. చెప్పరా బాబులు.
సో ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మనం మ్యూజియం దగ్గర నుంచి ఆ గేట్లోకి లోపలికి వస్తే ఇక్కడ బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ ద్వారా మనము డైరెక్ట్ డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. అదే అక్కడ కనిపిస్తుంది కదా కట్టలు, సో అక్కడికి గేట్ల దగ్గరికి అయితే వెళ్ళొచ్చు మనము.
ఇటు రూట్ లేదా? నువ్వే
అవి పత్రే
తీస్తున్నావు చెప్పు. దయగానే తీరట వాడు అడుగుతారు.
వద్దులే, యాడ అరచడమేనా మన పని.
అంతే.
సో ఇదే ఫ్రెండ్స్ మన మైలవరం డ్యాము. సో అది వచ్చేసి గేట్లు అన్నమాట. సో ఒకప్పుడు ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఇక్కడ కనిపిస్తుందంటే ఊరు అన్నమాట మొత్తం. సో ఇక్కడ డ్యామ్ కట్ట ఒకసారి తెగిపోవడం వల్ల ఊర్లోకి మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. మీకు చాలా లాంగ్ ఉంది కానీ అక్కడ మధ్యలో వచ్చేసి ఒక మసీదు, ఏమంటే ఈ వీడియోలో కనిపించదు. అక్కడ మసీదు అనమాట, ఊర్లో ఉండే మసీదు ఆ నీళ్ళలో మునిగిపోయింది. సో అందుకు దీనికి మైలవరం అని చెప్పేసి అట్లాగనే పేరు పెట్టేసినారు, మైలవరం డ్యామ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇంతకు ముందు అయితే బోటింగ్ ఉండింది. మేము ఇంతకు ముందు వచ్చేప్పుడు చాలా మంది మేమంతా కలిసి వచ్చి బాగా బోటింగ్ కూడా చేసాం. మరి ఇప్పుడైతే బోటింగ్ లేనట్టుంది. వాళ్ళైతే చేపల కోసము మరి ఎందుకో తిరుగుతున్నట్టున్నారు. మన మనకైతే ఈత రాదు బ్రో, నీకు వస్తే నువ్వు చేసుకుంటా అంటే చేసేసి ఇమ్రాన్ దొబ్బి పడతాం.
బోటింగ్ ఎందుకు నజీర్, ఈత కొట్టి ఈత ఈత కొట్టుపో. ఏ ఇమ్రాన్, నీకు ఈత వచ్చా?
మనం అది మనం ఎంతసేపు అయినా ముందుకు నెట్టుతాం కానీ మనం రాము.
సరే బ్రో, ఇప్పుడైతే ఆ గేట్స్ దగ్గరికి వెళ్ళిపోదాం, పోయి అక్కడేముందో చూసేద్దాం.
ఓకే బాబు, చల్.
హాయ్ ఫ్రెండ్స్, డ్యామ్ గేట్స్ అయితే ఓపెన్ చేయడానికి ఇవే. మరి ఎట్లా ఓపెన్ చేశారనేది మనకైతే తెలియదు కాబట్టి దాని గురించి ఏదైనా బబ్లు బైక్ తెలిస్తే బబ్లు బైక్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
నాకు కూడా తెలియదు బాయ్ గేట్లు ఓపెన్ చేసేది అయితే.
సింపుల్ ఏం లేదు ఆడ.
నాకు తెలిసి మా ఆడ ముందర ఒకటి వచ్చేసి పిల్ పిల్ పుల్లవర్ ఉందన్నమాట. దాన్ని తిప్పి ఏమైనా తెరుస్తారో ఎట్లా చూడాలి. సో ఇదే ఫ్రెండ్స్ మైలవరం డ్యామ్ అయితే. అక్కడికి వెళ్తే ఇంకొక లొకేషన్ కూడా ఉంది, కానీ మనం అక్కడ వరకు వెళ్ళలేము, మనకు అంత టైం లేదు ఇప్పుడు. డైరెక్ట్ మనము
నాకు తెలిసి అది మైలవరం లైట్ హౌస్ అనుకుంటా
ఎక్కడ బ్రో?
బ్రో.
లైట్
రైట్ రైట్, జూమ్ చేసాం.
అక్కడ నాకు తెలిసి అది Mylavaram light house.
Okay okay okay.
చలో మనకు టైం అయితే లేదు ఫ్రెండ్స్, మనం డైరెక్ట్ ఇప్పుడు గైబు సాహబ్ పహాడ్కి వెళ్ళి వెళ్దాం.
పహాడికి వెళ్ళాలి,
అక్కడైతే చాలా ప్రత్యేకమైన దర్గా అయితే ఉందంట కొండపైన, అది చూద్దాం వెళ్ళి రండి.
నజీర్ ఈత కొడతావా మాతో వస్తావా?
మీతో వస్తా.
రండి చెప్తాను కొద్దిగా ఏదన్నా.
అదంతా వ్యూ నాకు కనపడితే ఇందాక మసీద్ చెప్పినాడు, అది అదే మసీద్.
ఓ మసీదు
ఎక్కడ ఎక్కడ బ్రో? తీస్తాం నేను ఒకసారి.
పైకి పోయినా ఇందాక ఊర్లో మసీద్ అని చెప్పినాడు, ఆ ఊర్లో మసీద్ అదే అనమాట, మధ్యలోది కనపడుతుందా?
ఆడ మధ్యలో. ఓకే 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 ఆహా.
అదే మసీదు. ఊరు ఒక ఊరు మొత్తం ఊర్లోకి అన్నీ నీళ్ళు వచ్చేస్తాయి.
ఓకే బ్రో, ఇదే రైట్ సైడ్.
ఈ వీడియో ఫస్ట్ ఎంట్రన్స్ది.
ఎండ కనబడతాం కదా ఎంట్రన్స్.
ఎండ కనిపిస్తుందా? బోర్డు కనిపించలేదా?
ఆహా, సూర్యుడు కనబడుతున్నారు, అది గేవుస పాడే కనపడ.
సో ఎండ ఫుల్ ఉండడంతో బోర్డు అయితే కనిప కనిపించట్లేదు చక్కగా.
చదువు దానిపైన.
కానీ దీనిపైన అయితే హజరత్ సయ్యద్ షా షాపీర్ గైబు షా వాలి దర్గా అని ఉంది, మైలవరం డ్యామ్. ఇదే ఎంట్రన్స్. సో ఇదే మనం లోపలికి వెళ్ళాలి ఇంకొంచెం అయితే, వెళ్దాం రండి.
చెప్పు చెప్పు.
మొత్తం కొండ కాలి
రూట్ బాగుందా బ్రో?
రూట్ అయితే సరిగా లేదు ఇమ్రాన్, కొంచెం
అదే
కొంచెం రూట్ అయితే సరిగా లేదు, కానీ బైక్లో అయితే వెళ్ళొచ్చు పైకి.
ఈ నజరానికి ఏడు చూసినా పాము పుట్టలు కనపడుతున్నాయి ఈ మధ్య.
ఏంది ఇమ్రాన్ రూటు
ఫైనల్గా అయితే ఈ దర్గా దగ్గరికి వచ్చేసాం. Take this way bro.
ఇవేనా?
మట్టి రస్తా,
క్యా బ్రో ఏ అది
మట్టిగా రస్తా. ఫిల్టర్ బిల్డింగ్ కదా.
मेरा బీడీలు ఫేమస్ అయ్యా బ్రో.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం గైబుషా వలి దర్గాకి అయితే రీచ్ అయిపోయాము. సో అక్కడ కనిపిస్తున్నదే దర్గా. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుందా మన నజీరా చెప్పిన లైట్ హౌస్. సో ఆ లైట్ హౌస్ నుంచి మనం ఇక్కడికి వచ్చాము, అదే మైలవరం డ్యామ్ నుంచి. సో మనం ముందుకెళ్ళి ఈ దర్గా చరిత్ర గురించి తెలుసుకుందాం రండి.
నజీర్ చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి నజీర్కి.
ఎందుకు ఆడ ఉయ్యాలలు కూడా ఉన్నాయి, పోయేటప్పుడు నజీరాన్ని ఊపుదాం.
ఓనే
చలో.
क्या भाई क्या खाना दिलाना దొర చెత్త లేదు చూడు దీనికి, చెత్త లేదు చూడరా పైన ప్రతి
ఇదే ఫ్రెండ్స్ గైబుషావలి గారి దర్గా అయితే. ఇక్కడ ఇక్కడ పైన గమనిస్తే రేకుల షెడ్ ఏ ఉండదు అనమాట. బయట అడిగితే వీళ్ళు అదే చెప్తున్నారు. దీనికి
ఓన్లీ ఫోర్ సైడ్ కార్నర్స్ ఉంటుంది.
ఫోర్ సైడ్స్ కార్నర్స్ ఉండి పైన అయితే ఇంకా ఏ కప్పడం అయితే ఉండదంట.
అది
ఎగ్జాక్ట్గా దీని గురించి అయితే ఎవరు చెప్పట్లేదు, మనం ప్రయత్నిద్దాం కనుక్కోనికి.
బ్రో.
ఏందిరా కూర్చొని కూర్చొని మమ్మల్ని కొద్దిసేపు,
చేతిలో కెమెరా పెట్టినాక
ఇంత దూరం వచ్చినా కూడా కూర్చొని ఇమ్రాన్ మమ్మల్ని.
కూర్చో బ్రో. ఎవరు కదా నజీర్ గారు దువ్వ దువ్వ కడతా జర హమారా వాస్తే కడతా జర.
దరూజ్ బ్రో భాయ్. ఎంత ప్రశాంతంగా ఉంది బ్రో, ఫ్రీగా.
ముందు మనకు కావాల్సింది ముందు మనకు కావాల్సింది దీని చరిత్ర ఇమ్రాన్ అంటే ఏంటి, ఇలా మహత్యం ఏముంది, ఈ హిస్టరీ అనేది మనకు కావాల్సింది. కానీ ఇక్కడ చెప్పడానికైతే మనకు ఎవరు కనిపిస్తలేరు.
సో పక్క పక్కన ఉన్న వాళ్ళని అడిగితే మనకి క్లియర్గా అయింది. అడుగుదాం.
చూద్దాం, ఎవరైనా చూసి వాళ్ళని అడిగి తెలుసుకుందాం పక్క.
చెప్పు.
ఆ పైన అసలు మనకు అర్థం కాక ఏం లేదు అట్లా. వర్షం పడినప్పుడు ఎట్లా మళ్ళీ
అదే అడుగుదాం, ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే క్లియర్ అవుతుంది.
అంటే మొత్తం చుట్టూ రేకులు వేసి ఆ మధ్యలో కూడా గ్యాప్ పెట్టినారు.
Right right.
तुर्किस्तान से ना पीर हजरत पीर गैब शाह वली तुर्किस्तान के इनाको चार सौ अस्सी साल के बुजुर्ग
चार सौ अस्सी साल।
चार सौ
साल के बुजुर्ग तो जो भी काम करते गैब करते, गैब शाह वली को नाम है, गैब से ह्यूमन बीइंग है। उन सब पर्दा हो दुनिया में पर्दा हो, इन्हों गैब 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 हो गई।
गैब हो गया। हाँ
गैब बोल तो नाम नहीं हो।
गैब शाह निर्गुण समाधि, निर्गुण समाधि।
हाँ हाँ, गैबू बोले तो वो मैं क्या नाम बोले तो मैं क्या तो गैबू शाह है बोल को।
वो नाम हो जो ना गैब शाह को रखा देना आते वैसा।
हम्म
अब यूरोप में कैसा हुआ निडु समाधि वैसा है ना जीवा समाधि,
जीव समाधि फिर
జీవ సమాధి అది
जीवा समाधि। ఇంకా गैब शाह वली का दिन
గైబ్ సాబ్
हम्म
सरकार तुर्किस्तान के ना, तुर्किस्तान
తుర్కీ
తుర్కిస్తాన్కి వాళ్ళే
ఇద్దరికైనా
ఇద్దరికైనా.
తుర్కిస్తాన్ నుంచి ఇక్కడికి వచ్చి జీవ సమాధి అయినాడు.
జీవ సమాధి.
ఇక్కడ నుంచి జనాలు జనాలు చాలామంది వస్తారు, కోరుకుంటారు
మనం ఏమనుకున్నా కూడా జరుగుతాయి అన్నమాట ఇక్కడ
చాలా మంది వస్తారు.
వచ్చి.
అమావాస్య నాడు ఐదు వందల మంది నిద్రచేస్తారు రాత్రి.
ఐదు వందల మంది. ఆహా.
అమావాస్య రోజు.
అమావాస్య నాడు
आपको खाने के वास्ते सहूलत है आदमी के लिए?
వెనకాల రూములు ఉండే ముందర రూములు ఉండవు.
అంతా ప్లేస్లు అయితే ఉన్నాయి ఉండడానికి అందుకు.
పోయి ఏ మంది వచ్చి నిలబడవచ్చు, వర్షం వచ్చినా గాలి వచ్చినా సక్రం ఉంది.
మొత్తం అన్ని
ప్రతి అమావాస్య నాడు సాయంత్రం ఏడు గంట సాయంత్రం రాత్రి పది గంటలకల్లా ఐదు వందల మంది ఉంటారు ఇక్కడ.
ఇక్కడ.
ఎందుకంటే ఆపోతే ఏమంటే స్వామికి స్నానం చేపించి అలంకరణ చేసి గంధం ఎక్కిస్తాము.
ఓకే ఓకే. ఆ గంధం వచ్చేది మైలవరం నుంచి
లే అది ఉత్సాహం వచ్చేది.
ఉరుసు వచ్చేది.
అమావాస్య అమావాస్య
నేనే మొత్తం నేనే కలిపేసి మొత్తం.
సో ఏమన్నా తీరని కోరికలు ఉంటే అట్లా ఏమన్నా చేస్తూ ఉంటాడా?
అన్నీ దేవుని దయ వల్ల మనం మనం చూడంగా ఇరవై మూడేళ్ళ నుంచి మనం చూస్తున్నాం.
ఓకే
ఇటు నుంచి ఎనికి పోయిన కేసులు ఏమి లేవు.
ఆహా.
ఓకే ఓకే మనం ఏదైనా కోరుకుంటే
సంతానం గురించి కానీ, ఇంటి దగ్గర ఇంటి గురించి కానీ, కోడి కోటికి పోవాలన్నా కానీ, కోర్టు తగాదాలు కానీ, ఏదన్నా జిన్నాతులు పట్టడం కానీ, దయ్యాలు పట్టినా కానీ, ఎవరైనా ఏటుపొడి వేసినా కానీ, కనికట్టు కట్టినా కానీ వచ్చంటారు, నిద్ర చేస్తుంటారు, సాయం తీసేస్తుంటారు, కర్మ చూపిస్తుంటారు.
మనం కోరుకుంటే అయిపోయి మనం కోరుకొని జస్ట్
అయిపోయా. కోరుకున్నంత కొంగుబాని వెళ్తాను స్వామి.
ఓకే ఓకే
రామ్ రామ్
చాలా శుక్రియా.
ఇంకేమైనా ఉన్నారా?
బస్
శుక్రియా సార్.
क्या?
ఇందాక మౌలీ సాబ్ వారు చెప్పిన వారి చెట్టు ఇదే. ఇది దాదాపు సెవెంటీ ఇయర్స్ నుంచి ఉందంట. ప్రతిసారి ఇది ఏమంటారు, పూత వచ్చి మళ్ళీ పూత రాలిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యే టైంకి చక్కెరలాగా చెట్టు నుంచి రాలడం జరుగుతుందంట. అది సెవెంటీ ఇయర్స్ నుంచి అట్లనే జరుగుతూనే ఉందంట. ఇప్పుడైతే లేదు.
So every January
Every Jan or March.
January bro మేము ఒక వీడియో చేయాలి బ్రో.
సో ఇక్కడ కనిపిస్తుంది మసీద్ ఫ్రెండ్స్. ఈ దర్గా వెనకలే మసీద్ ఉందన్నమాట. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అక్కడ లాంగ్ డిస్టెన్స్లో మీకు గండి కూడా కనిపిస్తుంది, గ్రాండ్ కెన్యాన్.
ఓకే ఓకే
ఇక్కడ నుంచి క్లియర్గా అయితే కనిపించదు అనుకుంటా, బట్ జూమ్ చేస్తే ఏమన్నా కనిపిస్తుంది చూడు.
అదే
కనిపించేది గండికోట అనమాట.
ఏంటి చక్కగా తాడేసుకొని పోవచ్చు.
కట్టే ఇమ్రాన్ రోప్ ఒకటి. ఇదంతా అడవి, ఇంకా forest.
Okay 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 so
అదంతా అడవి ఫారెస్ట్. అక్కడ గండికోట, ఇటువైపు మైలవరం డ్యాము. సో మధ్యలో వచ్చేసి కొండపైన వచ్చేసి ఈ దర్గా ఉంది, గైబుషావలి దర్గా. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్ అయితే మనము ఈ గైబుషావలి హజరత్ గారి చరిత్ర అయితే కనుక్కున్నాము. సో మెయిన్ ఏంటంటే ఇతను వచ్చేసి ఇండియన్ అయితే కాదు ఫ్రెండ్స్, ఇతను వచ్చేసి తుర్కిస్తాన్ ఆయన. సో తుర్కిస్తాన్ నుంచి నాలుగు వందల ఎనభై సంవత్సరాల క్రితం ఇక్కడికైతే వచ్చాడు. ఇది వచ్చేసి ఒకప్పుడు పెద్ద కొండ అన్నమాట. సో ఆయన ఈ కొండపైకి వచ్చేసి జీవ సమాధి అయినాడు. సో జీవ సమాధి అయిన తర్వాత కొన్ని రోజులకి ఆ సమాధిలో చూస్తే అతను మాయమైపోయాడు.
సో ఎలా మాయమయ్యాడు అనేది ఎవరికి తెలియదు. సో అప్పటి నుంచి వీళ్ళు గాయబ్, గాయబ్ అంటే మాయం, అందుకు ఇతనికి గైబు షా వలి అని చెప్పేసి పేరు పెట్టేశారు. సో ఇక్కడ మెయిన్ ప్రత్యేకత ఏంటి అంటే, ఇక్కడికి వచ్చిన ఎవరైనా అంటే ఇప్పుడు జిన్నాతులు మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను జిన్నాతులు అంటే. సో జిన్నాతులు పట్టిన వాళ్ళు కానీ, లేకపోతే ఏదైనా దయ్యాలు పట్టిన వాళ్ళు కానీ, లేకపోతే ఏదైనా మనిషికి కోరికలు ఉన్నా ఇక్కడికి వస్తే నెరవేరుతాయంట. ఒకవేళ జిన్నాతులు కానీ దయ్యాలు కానీ పట్టిన వాళ్ళకైతే మాయమైపోతాయంట. ఈ ప్లేస్కి వచ్చిన వెంటనే మాయమైపోతాయి అంటున్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ పెద్ద కొండపైన అప్పట్లో నీళ్ళు ఉండేవి కాదంట అసలు. సో రెండు వేల రెండు నుంచి ఇక్కడ నీళ్ళ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న మసీద్ వచ్చేసి రెండు వేల పదకొండులో నిర్మించడం స్టార్ట్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలోకి ఇది పూర్తి అయిపోయిందంట. సో ఇక్కడ మసీద్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఎవరైనా మన ముస్లిం సోదరులు ఎవరైనా ఉన్నా కూడా ఇక్కడైతే నమాజ్ చదువుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. తర్వాత వచ్చేసి లాస్ట్ ఒక సంవత్సరంన్నర నుంచి ఇక్కడ ఉత్సవాలు కూడా స్టార్ట్ చేశారంట ఫ్రెండ్స్. అంటే ఉత్సవాలు ఎలా అంటే కనుక గంధం అలంకరించి స్వా అక్కడ లోపల ఉన్న హజరత్ని హజరత్కి అక్కడ గంధం ఏర్పాటు చేసి ఇక్కడైతే ఉత్సవాలు అయితే ప్రారంభించారంట. ప్రతి అమావాస్యకి ఒకసారి ఐదు ప్రతి అమావాస్యకి ఒకసారి ఇక్కడైతే ఉత్సవాలు మొదలు పెడతారంట. ప్రతి ఉత్సవానికి ఐదు వందల మంది నుంచి ఐదు వేల మంది దాకా కూడా ఇక్కడికి వచ్చి ఈ ఉత్సవం వచ్చి చూస్తారంట. అంత బాగా జరుగుతుందంట ఫ్రెండ్స్ ఉత్సవం. సో నెక్స్ట్ టైం మీరు ఎవరైనా ఇలాంటి ఉత్సవాలు చూడాలి అనుకుంటే గైబుషా వలి హజరత్ ఇక్కడికి వచ్చేసి ఉత్సవం అయితే చూడొచ్చు. లొకేషన్ అయితే ఫ్రెండ్స్ అద్దరిపోయింది లొకేషన్. మీరు అటువైపు చూస్తే మనకి గండికోట కనిపిస్తుంది, ఇటువైపు చూస్తే మనకి మైలవరం కనిపిస్తుంది.
Mylavaram dam,
సో పైన ఎత్తైన కొండ పైన ఇలాంటి దర్గా. So peaceful location friends.
peaceful location.
ఫ్యామిలీతో వచ్చేసి ఎంచక్క హ్యాపీగా వండుకొని హ్యాపీగా తినేసి ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్.
Signing off Veeran Vihari.
తర్వాత Signing off కాదు, తర్వాత వచ్చేసి మనకి ఎప్పుడైనా పిల్లలతో కాలక్షేపాని కోసం ఆడుకోవడానికి కోసం ఇక్కడ చిన్న ఉయ్యాలలు కూడా ఏర్పాటు చేశారు.
ఉయ్యాలలు కూడా ఉన్నాయి.
మనం అక్కడికి వెళ్దాం. మనం కూడా ఇంత దూరం వచ్చాం కదా, కొద్దిసేపు అలా ప్రశాంతంగా ఊగేసి ఊరికైతే బయలుదేరదాం. నా ఇమ్రాన్
ఇలాంటి వ్యూలో ఇలాంటి ఉయ్యాల ఊగుతుంటే జీవితం ధన్యమైనట్లుంది. నాకైతే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే. ఈ చల్లటి గాలి, ఈ వ్యూ, మనం ఎక్కడెక్కడో తిరుగుతున్నాం వ్యూస్ కోసం. చాలా బాగుంది వ్యూస్ ఫ్రెండ్స్.
ఏరా ఇరుగుతాదంటావా ఇది ఏమన్నా?
జాగ్రత్త బాబులు, నీ సైజుకి
ఇరిగితే ఏం కాదులే బ్రో, కూర్చో.
ఇరిగితే కిందనే ఉంటావు. సో ఒకసారి రాజేష్ వాళ్ళ ఇల్లు గుర్తు చేసుకో ఉయ్యాల.
ఎలా ఉంది నజీర్?
ఎక్సలెంట్గా ఉంది బ్రో,
యో నీకు బబ్లూజీ, మిస్టర్ వీరన్ గారు,
నాకు కూడా సూపర్ ఉంది ఇమ్రాన్. ఏమైనా మైండ్కి అయితే పీస్ఫుల్గా ఉంది.
చాలా పీస్ఫుల్గా ఉంది.
చిన్నపిల్లలు ఊగండ్రు ఊయాలంటే మీరు ఊగుతారు చూడు, అది హైలైట్ అంటే.
ఇమ్రాన్ నువ్వు కూడా రా కాసేపు, నీకు కూడా వీడియో తీ.
నాకు
ఇరిగిరా ఇమ్రాన్,
చెప్పు ఇమ్రాన్ బ్రో, నీ ఫీల్ ఎలా ఉంది ఉయ్యాల మీద?
ఎరుగు దిగినట్టు అస్సలు ఒక్కసారిగా ముందర నీళ్లు, వెనకల దర్గా, మధ్యలో మనము.
ఏం వ్యూరా బా నాయనా.
హాయ్ ఫ్రెండ్స్, సూపర్ వ్యూ మాత్రం హైలైట్ ఫ్రెండ్స్. అసలు ఇక్కడ నుంచి మైలవరం డ్యామ్ మొత్తం కనబడుతుంది మనకి. లైట్ హౌస్ లైట్ హౌస్ కూడా కనపడుతుంది. సో మన ఇమ్రాన్ బ్రో అయితే ఇప్పటికి చా
జనార్దన్ ఫోటోషూట్కి ఎక్కడికో కండి కూడా రావాల్సింది కదా నువ్వు.
మరి నువ్వు చెప్పాలిగా బ్రో, నువ్వు మనం మనం మనకి ఇప్పుడే తెలిసిందిగా.
నాకు ఇప్పుడే తెలిసింది.
సో నెక్స్ట్ టైం మన ఫ్రెండ్స్ అందరు కూడా ఇక్కడ విజిట్ చేస్తారని అనుకుంటున్నాను.
అది ఎక్కడ్రా ఈ ప్లేస్ అంటే
సో Gaibu shah Vali దర్గా
అది అది.
అంతే అది.